ఈరోజు ఆన్ కెమెరా చెప్తున్నాను, ఇది నా ఒక్కడ ఎఫర్ట్ కాదు. ప్రతిరోజు దర్శకుడిగా జగన్ గారు ఎంత నన్ను సపోర్ట్ చేశారో నాకు తెలుసు. కొన్ని కొన్నిసార్లు భయపడిపోయాను. స్పెషల్గా తనికెళ్ళ భరణి గారి దగ్గర చేసే సీన్ దగ్గర అయితే, భయ్యా నాకు భయం వేసేస్తుంది, కొడతానేమో భయ్యా నన్ను, నా క్యారెక్టర్ ఇది కాదు, నా వల్ల అవ్వట్లేదు. ప్రతిసారి ఆయన అడగడం, ఆయన భయ్యా మీరు దయచేసి మన సినిమా సినిమాని నమ్మండి, మనం ఏం చెప్తున్నామో నమ్మండి. ఒక మనిషి జర్నీలో రాక్షసుడుగా ఉండే వ్యక్తి దేవుడిగా ఎలా మారుతున్నాడు, ఎందుకు మారుతున్నాడు అనే స్పెసిఫిక్ కథని తెస్తున్నాం మనం. మీరెంత రాక్షసత్వంగా ఎంత క్రూరంగా ఉంటే మీరు మంచిగా అంత గొప్పగా ఉండగలుగుతారు. దాన్ని నమ్మండి, దాన్ని నమ్మండి అని ప్రతిసారి నన్ను ఇలా నెట్టుతూనే ఉండేవాళ్ళు.
Exactly.
దీంతో పాటు నా మీద ఇంకో బాధ్యత వేసేవాళ్ళు ఆయన, మీరు చేసేస్తారులేండి, మీరు చేసేస్తారులేండి అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన.
I know I know
అందరూ సినిమానే బిలీవ్ చేసాం,
బిలీవ్ చేశారు. అవును, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ
అందరూ బిలీవ్ చేసి మీరందరూ మీరు ముందుకు రాకుండా నన్ను పంపించారు అంతే. ఏ ఒక్కళ్ళు మైనస్ అయినా ఈరోజు నాకు ఈ పేరు వచ్చేది కాదు, ఈరోజు నా పర్ఫార్మెన్స్ గురించి ఇలా మాట్లాడేవాళ్ళు కాదు.
సినిమా ఈ రిజల్ట్ ఉండేది కాదు.
ఒక కొత్త ప్రయత్నాన్ని ప్రేక్షకులు ఇంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళు కాదు, నన్ను నా మీద ప్రేమ చూపిస్తున్న నా అభిమానులు సాటిస్ఫై అయ్యేవాళ్ళు.